Anakapalli జిల్లా sabbavaram మండల కేంద్రంలో సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల కళాశాలలో జాన అప్పారావు, బద్రి కూర్మారావులు అనే ఇద్దరు విశ్రాంత సేవలు ప్రశంసనీయమని ఉమ్మడి విశాఖ జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ డిసిఒ రూపవతి అన్నారు. sabbavaram గురుకుల కళాశాలలో జూనియర్ లెక్చరర్స్గా పనిచేసిన జానా అప్పారావు కామర్స్ సబ్జెక్టులో నిష్ణాతుడని, ఆయనకు పదోన్నతి వచ్చినప్పటికీ ఆ సబ్జెక్టు బోధన కోసం త్యాగం చేశారని ఆమె అభినందించారు. ఇక మరో అధ్యాపకుడు భద్రి కూర్మారావు అధ్యాపకుడిగా పనిచేస్తూనే మరోవైపు జానపద కళల వైపు తన ప్రవృత్తిని కొనసాగించి ఉత్తరాంధ్ర యాసలో పలు రచనలు చేసి లెజెండరీగా మారారని ఆమె గుర్తు చేశారు. కూర్మారావుకు లభిస్తున్న ఆదరణ చూస్తే పద్మభూషణ్ బిరుదు కూడా తక్కువేనని ఆమె అభిప్రాయపడ్డారు. పదవి విరమణ చేస్తున్న ఈ ఇద్దరు ఉపాధ్యాయులు సేవలను ప్రశంసిస్తూ వారి శిష్యులు, పలు ప్రాంతాల నుంచి వచ్చిన ఇతర అధ్యాపకులు, సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల కళాశాలల ప్రిన్సిపల్స్లు, విశ్రాంత డిసిఒ చంద్రశేఖరరావు తదితరులు మాట్లాడారు. అనంతరం విశ్రాంత అధ్యాపకులు జానా అప్పారావు దంపతులను, బద్రి కూర్మారావు దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి sabbavaram గురుకుల కళాశాల ప్రిన్సిపల్ సత్యరావు అధ్యక్షత వహించారు. మరో విశ్రాంత ప్రిన్సిపల్ కె విజయ్ కుమార్, మన్మథరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా జానపద కళాకారులుగా ఎవరైనా పాట కీలకం అనకాడు. తొలకరుచ్చి రైతు అరక దున్నే కాడ సేద తీరి చెలిమి చేస్తావు, పంట రాసి పోసి కుండ కొలిసినాక రైతు నోట రాగమైతావు, పంటనంత బండి మీదకెత్తినాక ఎద్దు మెళ్ళో గంట అవుతావు, గిట్టుబాటు ధరకు కొట్లాడమంటూ కోటి గొంతు లొక్కటవుతావు, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మ, నిన్ను ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మ. సుద్దాల హనుమంతుని ముద్దాడి బుద్ధి మాటలెన్నో చెప్పినావు సుబ్బ.
ఎన్నో వేల మంది విద్యార్థులకు దిశానిర్దేశం చేసి వారు ఈరోజు ఆ చక్కగా మంచి భవిష్యత్తులో చక్కటి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసి ఎంతోమంది మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడటానికి కారణం ఆయన ఒక గొప్ప ఇన్స్పిరేషన్, ఒక గొప్ప మోటివేషన్, ఒక గొప్ప కౌన్సిలర్గా, ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి ఒక గొప్ప టీచర్ మరి అప్పారావు గారు. అయితే ఆయన ప్రిన్సిపల్ ప్రమోషన్ వచ్చినా కూడా వెళ్ళకపోవటానికి కారణం పాత్రో గారు చెప్పినట్లుగా నాకు తెలిసి కామర్స్లో ఆయన మించిన ఆయన లేరండి. ఎప్పుడూ ఆయన సబ్జెక్టు సెంట్ పర్సెంట్ అప్పారావు గారు. మరి అంటే చాలా ఆయన అంటే పూర్వపు విద్యార్థులు వచ్చారు, ఆయనతో పనిచేసిన వాళ్ళు వచ్చారు, రిటైర్ అయిన వాళ్ళు వచ్చారు. ఆయన వల్ల మరి భవిష్యత్తుకు బంగారాన్ని చేసుకున్నటువంటి విద్యార్థులు కూడా వచ్చి ఇక్కడికి మాట్లాడటం జరిగింది. కాబట్టి అప్పారావు గారు ఎంత గొప్ప ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అనేది మనకి అర్థమవుతుంది.
ఇది నాకు ఒక మాతృ సంస్థ. అందరికీ నమస్కారాలు తెలియచేస్తూ, అమ్మలో ఆని నాన్నలో నాని అన్న అంటారు. ఆ అన్నకే ఉదాహరణ మా కూర్మన్న. ఎందుకంటే వారు, నేను ఆంధ్ర విశ్వ కళా పరిషత్తులో ఎంఎస్టీ చేసినప్పుడు అప్పటికే వాళ్ళు చాలా సీనియర్స్, కురువృద్ధులు. జుత్తు తాతారావు గారు, బద్రి కూర్మారావు, జుత్తు తాతారావు గారు జా జాయింట్ కమిషనర్గా రిటైర్ అయిపోయారు మా కమర్షియల్ ట్యాక్స్లోనే. అతను ఇప్పుడు రెసిడెన్షియల్ స్కూల్లో పనిచేయలేదు, టీచర్గా పనిచేశారు ఏయు ప్రైమరీ స్కూల్లో. కూర్మారావు గారి కోసం అప్పుడు వినేవాళ్ళు, కానీ నే నేను ఎప్పుడు అతను క్యాంపస్లో ప్రత్యక్షంగా చూడలేదు. నేను కూడా బీఈడి అయిపోయిన తర్వాత, ఎంఏ ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత బీఈడి చేసి వచ్చాను.
అంటే మనం పిల్లలతో ముందు టీజీటీ కానీ పీజీటీ కానీ ఉంటే హై స్కూల్లో పిల్లలతో ఉన్న అటాచ్మెంటే యాక్చువల్గా అటాచ్మెంట్. మా మళ్ళీ మన దగ్గర కూడా సిక్స్త్, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్, అలాగే ఎయిత్, నైన్త్, టెన్త్, అలాగే ఇంటర్, ఈ మూడు విభాగాల్లో కూడా చాలా వాళ్ళ బిహేవియర్లో కూడా చాలా గణనీయమైనటువంటి మార్పు ఉంటుంది. అంచేత సెవెంత్ వరకు ఉన్న విద్యార్థి మనకి ఎయిత్ క్లాస్లో ఒకసారి కొత్తగా కనిపిస్తాడు. అదేవిధంగా టెన్త్ అయ్యేసరికి మళ్ళీ ఇంటర్లో అయినా సరే డిఫరెంట్గా కనిపిస్తాడు. వాళ్ళని అర్థం చేసుకుని కరెక్ట్గా సమన్వయంతో వాళ్ళ వాళ్ళ మైండ్ కరెక్ట్గా వీళ్ళిద్దరు కూడా ఆ పిల్లల స్వభావాన్ని, తర్వాత మన ఇన్స్టిట్యూట్ స్వభావాన్ని సరిగ్గా అర్థం చేసుకొని ఎంతో ముఖ్యంగా అప్పారావు గారు వాళ్ళ క్యారియర్ గైడెన్స్ అవన్నీ కూడా పిల్లలు చెప్పారు. అదే నాకు దుర్గాప్రసాద్ గారు కూడా చెప్తుండేవారు, ఆయన ఇన్స్టిట్యూట్కి ఆయన ఎస్సెట్ అని.
తిరుపతిరావు చెప్పినట్టు నాకన్నా ముందే రిటైర్ అయ్యారు ఇద్దరూను. అయితే ఇంతవరకు వాళ్ళు రిటైర్మెంట్ ఫంక్షన్ చేసుకోవడానికి కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్ అయింది. అప్పుడే చేయాల్సింది. మరి నాకన్నా మూడు నెలల ముందు అప్పారావు గారు రిటైర్ అయ్యారు. తర్వాత మరి కూర్మారావు గారు అయితే.
వచ్చింది. మరి చాలా సర్వీస్ చేసాం ఈ సంస్థ. ఈ సంస్థను ఇక్కడ నిలబెట్టడంలో నా పాత్రని అసలు ఈ స్కూల్ ఇక్కడ ఎత్తేద్దామన్నారు ఇక్కడి నుంచి. ఆ స్కూల్ కూడా ఇక్కడ ఎత్తకుండా నా సహకారం, నా సహకార సహకారాలన్నీ కూడా మరి ఎంతోమంది పిల్లల్ని కూడా మేము తీర్చి విజయ్ కుమార్ సార్ చెప్పినట్టు విజయ్ కుమార్ సార్కి, మా మలిబాబుకి, నాకు ఎక్కువగా ఈ సబ్బవరంతో సంబంధం ఎక్కువ. ఒక విధంగా చెప్పాలంటే ఎన్టీఆర్ పాత్ర ఏమో విజయ్ కుమార్ సార్ది, అక్కినేని నాగేశ్వరరావు పాత్ర ఏమో నాది, ఎస్వి రంగారావు పాత్ర ఏమో మా వల్లిబాబు గారు తెలుపుతూ ఉన్నాను. అలాగే ప్రిన్సిపాల్స్ అందరూ మ్యాక్సిమం అందరూ వచ్చారండి. రిజల్ట్ రావడం వల్ల ఇద్దరు ముగ్గురు లేకపోయారు. మా ఇందాక ఎవరో సార్ చెప్పినట్టు అన్ని డిపార్ట్మెంట్స్ ఇక్కడే ఉన్నాయి. రిటైర్ అయిన వాళ్ళు, రిటైర్ కాని వాళ్ళు, అలాగే మా విద్యార్థులు, నా నాతో పాటు పనిచేసిన పని చేయకపోయినా మా సోదరి మనులు అందరూ వచ్చారు. అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
సో ఎక్కువ స్కూల్లోనైనా బయట అతను ఎక్కువే ఉంటారు మా ఫ్యామిలీ మెంబర్స్ కన్నా ఇంకా అతను ఎక్కువ ఉండేది బయటే. కానీ మాకు తెలిసినంత వరకు మా నాన్నగారు కోపం ఎంత ఎక్కువ, ప్రేమ అంత ఎక్కువ. స్కూల్లో ఎవరినైనా పిల్లలు కొట్టేసి వస్తే ఈ రోజంతా కొట్టేసానే కొట్టేసానే అని రాత్రి తిన్నప్పుడు అంతా బాధపడతారు చెయ్యి చూసుకొని. అలాగే.